సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు తమకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ గత 19 రోజులుగా కామారెడ్డి జిల్లా విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగులు ఆందోళన బాట పట్టారు. కామారెడ్డి మున్సిపల్ ఆఫీస్ నుంచి అమరవీరుల స్తూపం వరకు 5 కిలోమీటర్ల మేర పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి హనుమకొండ ఏకశిలా పార్క్ వద్ద ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ సంఘాల నాయకులు సత్యనారాయణ తమను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేసే వరకు పోరాటం ఆపేది లేదని, ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఆ కలెక్టరు ఆదేశాల అనుసారము ప్రీమియం కమిటీ ఇంటర్వ్యూలు చేసి రోస్టర్ ప్రకారం నియామకాలు చేపట్టింది. కాబట్టి మాకు కోర్టులు కూడా అడ్డంకు రావు. జీవో నంబర్ 16 కూడా ఏం చెప్తుంది, మీరు ఎక్కడైతే రోస్టర్కి అనుగుణంగా ఫిలప్ నియామకాలు చేపట్టలేదో వాళ్ళకు మాత్రం క్రమబద్ధీకరించద్దు అని చెప్తుంది. కానీ మేము ఏదైతే కోర్టు చెప్పిందో ఆ కోర్టు చెప్పినటువంటి నిబంధనలకు అనుగుణంగా ఉన్నాము, రోస్టర్ ప్రకారం ఉన్నాము, మెరిట్ ప్రకారం ఉన్నాము, అందరికీ అర్హతలను ఇంటర్వ్యూలు చేసి తీసుకోవడం జరిగింది. కాబట్టి మమ్మల్ని శాశ్వతంగా మీరు రెగ్యులర్ చేయాలి. ఆ కలెక్టరు.